meenarasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా అదనపు బరువు బాధ్యతలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. తమ తమ వృత్తిని సక్రమంగా నిర్వహించలేని వాళ్ళు నిర్వహించకుండా కొన్ని కారణాల నిమిత్తం కాస్తంత ఉద్యోగ స్థలానికి, కార్యాలయానికి దూరంగా ఉంటున్నటువంటి వాళ్ళ కార్యక్రమాలు, వాళ్ళ బాధ్యతలు, వాళ్ళ పనులు కూడా మీరే పూర్తి స్థాయిలో చేపట్టి చేయవలసినటువంటి పనులు ఏర్పడతాయి. అదనపు బరువు బాధ్యతలతోటి కాస్తంత చికాకు కలిగించినప్పటికీ నాకు తెలియనటువంటి అంశాలని నేను నేర్చుకుంటున్నాను అన్నటువంటి దృక్పథంతో మీరు ఉండగలిగితే ఎన్నో విషయాలని మీరు నేర్చుకోగలుగుతారు. సాహిత్యపరమైనటువంటి అంశాలు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. కళారంగాల పట్ల ఆకర్షితులవుతారు. కొంతమంది వ్యక్తులతోటి పరిచయాలు పెంచుకోవడానికి గాను అహర్నిశలు శ్రమిస్తారు. వాళ్ళకెవరు పరిచయస్తులు, మనం వాళ్ళని ఎలా రీచ్ అవ్వాలి, మనకున్న సోషల్ సర్కిల్లో కాస్తంత ఇన్ఫ్లుయెన్స్ చేసి అవతల పెద్ద స్థాయి వ్యక్తులతోటి పరిచయాలు పెంచుకుందాము అన్న నేపథ్యంలో కొన్ని కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. విందు వినోద కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటున్నారు. కుటుంబానికి టైం సరిగ్గా కేటాయించట్లేదు, కాస్తంత అశ్రద్ధ వహిస్తున్నారు అన్న నేపథ్యంలో విమర్శలు ఎదుర్కొనే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. ఆర్థిక పురోగతి సంతృప్తికరంగా ఉంటుంది. ఉద్యోగ అవకాశాలు, వ్యాపారంలో మంచి అవకాశాలని అందుకోగలుగుతారు. నూతన వ్యాపార రీత్యా చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. బంధువుల నుండి, ప్రత్యేకించి జీవిత భాగస్వామి తరపునటువంటి బంధువుల నుంచి రకరకాలైనటువంటి మాటలు వినే అవకాశం ఉంది. కాస్తంత జాగ్రత్త వహించండి. వాళ్ళు తెలుసో తెలియకో ఏదో మాట్లాడినంత మాత్రాన మనం దానికి స్పందించాల్సిన అవసరం ఏమీ లేదు. ప్రత్యేకించి అత్తగారు మామగారు కావచ్చు, వాళ్ళకు అత్యంత సన్నిహితులైనటువంటి కొంతమంది రక్త సంబంధికులు కావచ్చు, కొన్ని భిన్నమైనటువంటి అభిప్రాయాలు, సంస్కృతికి సాంప్రదాయాలకు సంబంధించినటువంటి మాటలు వినవలసి వస్తుంది. మనకు తెలుసో తెలీదో తెలియనప్పుడు మాట్లాడకుండా ఉండటమే మేలు కలిగించే అంశము. ఒకానొక శుభకార్యాన్ని అలా చేస్తున్నావేంటి, ఇలా కదా చెయ్యాలి, ఇలా చేస్తున్నావేంటి, అలా కదా చెయ్యాలని రకరకాల మాటలనటము, ఏ ఒక్క విషయంలోనూ క్లారిటీ ఇవ్వకపోవటము, ముందడుగు వేస్తే ఒక తప్పు, వెనకడుగు వేస్తే మరొక తప్పు అన్న నేపథ్యంలో కాస్తంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండవచ్చు. జాగ్రత్త వహించండి. ఏ బాధ్యత అయినా కానీ, ఏ తలనొప్పి అయినా కానీ మీ నెత్తి మీద మాత్రం పెట్టుకోవద్దు. ఇది నేను మీకు ఇచ్చే సలహా. తప్పో ఒప్పో వాళ్ళకే వదిలేయండి, వాళ్ళనే చేయమని చెప్పండి, వాళ్ళకే ఆధిపత్యం ఇవ్వండి. ఆధిపత్య సమస్యలున్న వాళ్ళతోటి మనం ఎక్కువగా పోరాడి ఏమాత్రం గెలవలేము. మనకు మనశ్శాంతి కరువవుతుంది. ఇటువంటి కార్యక్రమాలు క్రతువులు చేసేటప్పుడు ఎవరైనా పెద్ద మనిషిని చూసి వాళ్ళ మీద ఈ బరువు బాధ్యత మొత్తం మోపేయండి. కాస్తంత అప్రమత్తంగా ఉండి జాగ్రత్తగా ఉండగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. శారీరకంగాను మానసికంగాను శ్రమించే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఉన్నత ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఫేవరబుల్ రిజల్ట్స్ ని అందుకోగలుగుతారు. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. అనుకున్న సమయంలో కార్యక్రమాలు కానట్లయితే మన్యుపాష్పత హోమాన్ని జరిపించండి. ప్రతిరోజు ప్రతినిత్యం ఆంజనేయ స్వామి వారి దండకాన్ని చదవండి లేదా వినే ప్రయత్నం చేయండి. హనుమాన్ ఒత్తులతో అష్టమూలికా తైలంతో నిత్య దీపారాధన జరిపించండి. అనుకోని సంఘటనల ద్వారా ఏర్పడుతున్నటువంటి ఇబ్బందుల నుండి బయటపడగలుగుతారు.